నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. బాబు అంటే మోసం అంటున్న కొత్తపేట మాజీ ఎమ్మెల్యే కొత్తపేటలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అప్పుడు జగన్ ప్రభుత్వంలో ఇసుక లారీ 13,500 రూపాయలకు అందించిన మమ్మల్ని పలు మాటలు అన్న టీడీపీ నేతలు ఇప్పుడు ఇష్టారాజ్యంగా 30,000కు కూటమి ప్రభుత్వంలో ఉచిత ఇసుక అని పగటిపూట ఒకలా రాత్రి ఒకలా అమ్ముకుంటున్నారు అని అమ్మడంపై మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు కాదు. చంద్రబాబు నాయుడు గారి మాట అంటేనే మోసమని మరి ఉచిత ఇసుక నిరూపిస్తూ ఉంది. మరి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి టన్నుకి మరి 475 రూపాయలు కట్టేటువంటి కార్యక్రమం చేస్తే ఆ రోజు ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం వచ్చింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా ఉచిత ఇసుక అందిస్తామనే మాట చెప్పారు, చాలా సంతోషం. కానీ ఆయన ఫ్రీ అన్న తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎక్కడన్నా ఎవరికైనా సామాన్యమైన వారికి మరి ఇసుక కావాలంటే వారికి మరి ఇవాళ టన్నుకి 1500 పైన మరి వారి దగ్గర వసూలు చేస్తున్నారు. రెండోది, స్థానికంగా ఉన్న వారికి ఇసుక ఇవ్వట్లేదు. కానీ ఎక్కువ ఉన్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఈ ఇసుకంతా కూడా ఒకసారి పగటిపూటేమో మరి లోడింగ్ చేస్తున్నారు, రాత్రిపూట్ల దాన్ని ఇక్కడి నుంచి లిఫ్టింగ్ మరి అమలాపురం ఇతర ప్రాంతాలు చేస్తున్నారు. ఒక లారీ ఇసుక చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ అని చెప్పిన తరుణంలో ఒక లారీ ఇసుక ఇవాళ అమలాపురంలో 30,000 రూపాయలకి అమ్ముతున్నారు. ఉచితం అంటే అర్థం ఇదా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం. రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద కూడా తగిన విధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చెప్పిన మాట మీద నిలబడే విధంగా తగిన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పనిసరిగా చేసి ఈ విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం.